హలో గడే ఐమ్ గోయింగ్ టు టాక్ అబౌట్ ఫ్యూ థింగ్స్ వాట్ ఇంటెన్సివ్ కేర్ ఈజ్ ఇంటెన్సివ్ కేర్ అంటే ప్రతి ఒక్కళ్ళు భయం వేస్తూ ఉంటుంది దాంట్లో మనం ఏం చేయాలి ఎందుకని చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి స్పెసిఫిక్ గా మెషర్ చేసుకోవడానికి కొన్ని కొన్ని పరికరాలు కాస్ట్లీగా ఎందుకు ఉంటాయి సో అది ఉండటం వల్ల ఒక లైఫ్ ఎలా సేవ్ అవుతుంది ఇవన్నీ మనం మాట్లాడితే ఎలా ఉంటుంది అని అంటే పర్టికులర్ ఈ పేషెంట్ నిన్న సమ్మక్క సారక్క అనే ఫెస్టివల్ కి వెళ్ళొచ్చారు అక్కడ ఒక చిన్న చికెన్ ముక్క తిన్నాడు అనమాట చికెన్ ముక్క తిన్న తర్వాత అతనికి ఏమైంది అంటే బేసికలీ బాడీ అంతా యాసిడ్ అయిపోయింది అంటే రక్త విరోచనంతో స్టార్ట్ అయ్యి బాడీ అంతా యాసిడ్ అయిపోయింది ఎంతవరకు అయింది అంటే నార్మల్ బాడీలో ఉండే యాసిడ్ మెసేజ్ చేయడానికి సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ అని ఒక నెంబర్ ఉంటుంది అది చూపిస్తాను మీకు సో వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చినప్పుడు రక్త విరోచనాలు ఈ ఇన్ఫెక్షన్ ఉంటుంది దాంట్లో కొలనోస్కోపీ చేస్తే కొలైటిస్ పేగిపోతే వ్యాధి అని ఉంది సో అది అయిపోయిన తర్వాత ఏం చేశారు అని అంటే వాళ్ళు టాయిలెట్ తీసుకెళ్లారంట తీసుకెళ్ళినప్పుడు బీపీ డౌన్ అయిపోయి విపరీతమైన చెమటలు వచ్చేసి కొలాప్స్ అయ్యి పేలుగా అయిపోయాడు ఇమీడియట్ గా తీసుకురావడం వల్ల అతని యొక్క బాడీ ఎంత యాసిడ్ గా మారిందో ఒకసారి నెంబర్ చూపిస్తాను తర్వాత దాని ఎంత యాసిడ్ ఉంది లేదు చెక్ చేయడానికి ఒక పరికరం కూడా ఉంటుంది సో ఇన్ సెకండ్స్ లో ఫిట్స్ లాగా వచ్చి మొత్తం చాలా డిటెరేట్ అయ్యాడు సో రైట్ ఎక్విప్మెంట్ ఉండి దాన్ని సేవ్ చేయడం వల్ల ఉండేది చూపిస్తాను మీకు బ్లడ్ గ్యాస్ అంటారు బ్లడ్ గ్యాస్ అనేవి ఇక్కడ చూసారనుకోండి ఇతని యొక్క యాసిడ్ లెవెల్ సెవెన్ పాయింట్ జీరో ఎయిట్ నార్మల్ ఉండాల్సింది కింద రాసి ఉంటుంది రిఫరెన్స్ రేంజ్ అని సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ టు సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ అట్లాగే అతనికి లాక్టేట్ లాక్టిక్ యాసిడ్ అని అనమాట ఇది బాడీ అంత విషం అయితే బ్లడ్ బ్లడ్ పాయిజన్ మనకి ఏమంటే సెప్సిస్ అని ఇన్ఫెక్షన్ బ్లడ్ లోకి వెళ్ళిందని అంటారు కదా సో దాన్ని నార్మల్గా లెస్ దెన్ పాయింట్ ఎయిట్ టు టూ ఉంటుంది ఇతనికి పదిహేను గంటే ఎక్కువ ఉంది అంత విషమైన పదార్థాలు బాడీలోకి వెళ్ళటం వల్ల బ్రెయిన్ లో ఒత్తిడి పడి అతను అన్కాన్షియస్ అయిపోయాడు ఏమై అంతేనా సో ఇతనికి ట్యూబ్ ఫీడింగ్ వెంటిలేటర్ అవన్నీ పెట్టడం జరిగింది ఎందుకనంటే ఇనిషియల్ గా ఎంత సిక్ అయిపోయి ఇలా అయిపోతే సో విఆర్ స్టార్టింగ్ విత్ ఆల్ దోస్ థింగ్ నిన్న ఈ హార్ట్ రేట్ అనేది నూట తొంభై ఉంది అతనికి ఈ బీపీ కిందది సిక్స్టీ ఉన్నది అరవై ఉన్నది అందువల్లే అతనికి బీపీ ఒకసారి షడన్ గా పడిపోవడం వల్ల అన్కాన్షియస్ అయిపోయాడు తర్వాత ఫిట్స్ లాగా వచ్చేసింది సో ఆయనకి సో ఇవన్నీ చూస్తే ఈ మిషన్స్ భయం వేస్తూ ఉంటుంది కానీ దీస్ ఆర్ ద విచ్ విల్ సేవ్ దెమ్ యాక్చువల్లీ దాని సెక్రేషన్స్ ఏమైనా ఉన్నా కానీ తీయటం కానీ కుదురుతుంది సో నెక్స్ట్ పేషెంట్ చెప్పాలి అని అంటే ఇప్పుడు మీకు ఆ బ్లడ్ గ్యాస్ అనేది ఏంటనేది ఒకసారి చూపిస్తారు ఒకసారి చూపించాం అది బ్లడ్ గ్యాస్ మెషిన్ కమియర్ సో మీకు ఆ బ్లడ్ గ్యాస్ ఇక్కడి నుంచి తీస్తారనమాట తీసిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే ఒక పరిక్రమలో పెట్టి దాన్ని మెసేజ్ చేస్తాం ఆ పరికరం మెసేజ్ చేసినప్పుడు నీ బాడీలో ఎంత ఆక్సిజన్ ఉంది ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఉంది బాడీలో ఎంత విషం ఉన్నది అంటే పిహెచ్ అంటాం అనమాట తర్వాత బైకార్బనేటర్ ఉంటుంది ఇలా చాలా చాలా ఉంటాయి సో ఇలాగ ప్రతి పేషెంట్ కి చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది సో ఇంకో పేషెంట్ గురించి కూడా చెప్తాను చాలా రేర్ కండిషన్ విత్ సివియర్ ప్రాబ్లమ్స్ నా ఆ పేషెంట్ కి ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాము కిడ్నీలో యాభై సెంటిమీటర్ క్యాన్సర్ కూడా ఉన్నది సో ఆపేషన్ చూపిస్తాను మీరు రిటర్న్ చెప్తాను సో ఇక్కడ చూస్తే ఇది చిన్నగా కనిపించిన మనిషిని సేవ్ చేసుకోగలిగే పరికరం ఇది సో దీంట్లో ఏం చేస్తామంటే పిహెచ్ అంటే బాడీలో యాసిడ్ లెవెల్స్ ఎంత ఉండాలి కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ సోడియం అంటే మన ఉప్పు శాతం అదంతా ఉంటుంది కదా గ్లూకోజ్ లాక్టిక్ యాసిడ్ ఇవన్నీ ఉన్నాయి సో ఒకసారి అది ఎలా పనిచేస్తుందో సో అక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ శాంపుల్ వస్తుంది సో బ్లడ్ లోపలికి వెళ్ళాలి సో సక్ చేసుకుంటాం మొత్తం సక్ చేసుకుంది సో సేస్ రిమూవ్ శాంపుల్ దే సో దాని నుంచి వాల్యూస్ వస్తాయి అన్నమాట ఓకే సో ఇస్ ఎ గో నౌ సో ఇట్స్ కమ్ కాకండ్స్లో ఇస్తూ ఉంటుంది సో ఎందుకు ఇంత సో ఇట్స్ కాయింట్ గివ్ ఆల్ ద పేషెంట్ డీటెయిల్స్ రాయాలి అక్కడ ఓకే సో ఆ టైప్ లో మనకి ఉపయోగపడుతూ ఉంటాయి సో రిపోర్ట్ సరికి ఏమా నిన్న అతనికి ఉన్నది యాసిడ్ పిహెచ్ లెవెల్ సెవెన్ పాయింట్ జీరో ఎయిట్ సెవెన్ పాయింట్ ఫోర్ ఆ రకం వస్తూ ఉంటుంది సో దీన్ని బ్లడ్ గ్యాస్ బాడీలో ఆక్సిజన్ ఎంత విషయం ఎంత అని చెక్ చేయడానికి ఉపయోగపడేది సో నెక్స్ట్ అతని నెంబర్స్ అలా ఉన్నాయి గణేష్ ఈవిడ గురించి ఈ స్టోరీ చెప్తాను ఈవిడికి వయసు డెబ్బై ఆరు అంతే అమ్మా కాదా సో నోట్స్ అయితే అమ్మా అరవైయా ఓకే సిక్స్టీ ఫైవ్ ఎస్ అరవై ఐదేళ్ళు ఈవిడికి ఇక్కడ ఇటుపక్క యాభై సెంటీమీటర్లు అంటే దీనికంటే పెద్దది ఇంత పెద్ద గెడ్డలాగా ఉన్నదన్నమాట ఆ గెడ్డ అన్ని బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ ని ప్రెస్ చేస్తుంది ఒక పక్క క్లీన్ ఉంటుంది ప్యాంక్రియస్ ఉంటుంది పేగు ఉంటుంది సో అవన్నీ ప్రెస్ చేస్తూ ఉండి ఎంతో డిఫికల్ట్ ప్రొసీజర్ ఆ డిఫికల్ట్ ప్రొసీజరు నైన్ అవర్ సర్జరీ చేసాం సో అంత బాగుంది సో షీ స్టార్ట్ ఈటింగ్ ఓన్లీ థింగ్ ఇస్ ఆక్సిజన్ లెవెల్స్ ఇన్ఫెక్షన్ ఉన్నది సో సో ఇక్కడ ఫక్షన్ రెగ్యులర్గా చేసుకోవాలి మనం చేసుకున్నప్పుడు అందు గురించి ఐసీలో చాలా మంది ఏం చేస్తారంటే వన్ టు వన్ ఒక పేషెంట్కి ఒక నర్సుని పెడతాను లండన్ గ్యాస్ట్రా కేర్ హాస్పిటల్లో ఎందుకు అని అంటే కంటిన్యూస్ మానిటరింగ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ దాని వల్ల ఏంటంటే వాళ్ళ యొక్క పేషెంట్ అవుట్ కమ్స్ చాలా ఉంటాయి సో ఇక్కడ మాకు ఆల్మోస్ట్ ఆరుగురు నర్సులు ఉన్నారు ఒక్కొక్క పేషెంట్కి ఒక నర్స్ చూసుకుంటూ ఉంటారు చాలా ఇంపార్టెంట్ విదేశాల్లో కూడా యాక్చువల్లీ చెప్పాలి అని అంటే టూ బెడ్స్కి ఒక నర్స్ ఉంటారు కానీ నా హాస్పిటల్లో ప్రతి బెడ్కి ఒక నర్స్ ఉంటారు దానివల్ల ఏంటంటే కంటిన్యూస్ పర్సనల్ కేర్ కానించి కావాల్సిన న్యూట్రిషన్ కేర్ మెడికేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ సో దట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక హాస్పిటల్లో చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రైట్ ఎక్విప్మెంట్ ఉందా సో ఈ గాట్ ద రైట్ ఎక్విప్మెంట్ ఇచ్చే ఇంజెక్షన్స్ కూడా ఎంత క్యాలిక్యులేటెడ్గా ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలి ఎలా ఇవ్వాలి మానిటరింగ్ సిస్టమ్ ఎంత ఇదిగా ఉండాలి చాలా ఇంపార్టెంట్ ఇవి ఆక్సిజన్ నిన్న సిక్స్టీ ఉంది అందుకోసం ఇంటివేట్ చేయడం జరిగింది అదొకటే కాకుండా మన దగ్గర ఉన్న ఎక్విప్మెంటే కాకుండా వన్ టు వన్ కేరింగ్ అండ్ డాక్టర్ ఆల్సో దియర్ ఫర్ గివింగ్ కేర్ సో గణేష్ ఈ పారామీటర్స్ గురించి ఈ పర్టికులర్ ఎక్విప్మెంట్ గురించి చెప్పు క్యారీ ఆన్ సో స్టాండ్ బై మోడ్ అండ్ ఆల్ దోస్ థింగ్స్ ఇయర్ సో ఈ ఏంటంటే వెంటిలేటర్ ఎస్పి త్రీ హండ్రెడ్ ఆటోమేటెడ్ ప్రాసెస్ ఎట్లా కావాలంటే మనకు ఆక్సిజన్ లెవెల్స్ ఆ పేషెంట్ ఏంటంటే రెండు లంగ్స్ కొలాప్స్ అయిపోయినాయి దాంట్లో ఇన్ఫెక్షన్ ఉన్నది దాని థీటింగ్ కోసము వీఆర్ యాక్చువల్లీ ఇంటిబేటింగ్ ద పేషెంట్ షీఈ్ వెరీ కంఫర్టబుల్ అంత పెద్ద సర్జరీ నైన్ అవర్స్ ఫేస్ చేసినా గానీ షీఈ్ స్టిల్ ఫైన్ ఏమా బానావాట్స్ గుడ్ థ్యాంక్ యూ సో నెక్స్ట్ ఈ పేషెంట్ కి వర్షాకాలంలోనే ఇన్ఫెక్షన్ వచ్చింది ఇంకో పేషెంట్ ఉన్నారు నీ గురించి మాట్లాడతామా గురించి మాట్లాడతా ఓకే ఒక చిన్న మెసేజ్ ఇద్దాం దిస్ ఇస్ ఆల్ అబౌట్ మెసేజ్ దట్స్ వాట్ ఐ వాంట్ డూ సో మన ఏమి బయట తినకపోయినా వచ్చే ఇన్ఫెక్షన్స్ ఎలా ఉంటాయి ఎంత సివియర్ అయిపోతుంది అని చిన్న ఉదాహరణ ఈ పేషెంట్ కి ఫీవర్ వన్ నాట్ వన్ బీపీ డౌన్ అయిపోయి చాలా అంటే ఒక థర్టీ టైమ్స్ వామిటింగ్ అయినట్టుంది కెన్ ఐ కమ్ టు సో షీ హివెన్ ద కన్సెంట్ సో ఈవిడ ఏంటంటే ఎన్నిసార్లు అయిందమ్మా వామిటింగ్ నిన్న నీకు మోర్ దెన్ థర్టీ టైమ్స్ ఓకే ఫైన్ వన్ మోర్ థింగ్ సో మాట్లాడుతుందమ్మా సో అసలు నువ్వు ఆఫీస్ లో పని చేస్తున్నావు కదా ఆఫీస్లో వర్క్ చేస్తున్నప్పుడు పట్టుకో కావాలంటే ఈజియర్ సో వాంటింగ్ సెన్సార్ లైంది 3 టైమ్స్ మూడు సార్లు అయింది ఆఫీస్ లో ఉండగా మోషన్స్ త్రీ టైమ్స్ లైంది టైమ్స్ లైంది ఓకే ఆఫీస్ లో తర్వాత కంటిన్యూస్ ఓకే ఇప్పుడు ఇంకా మోషన్స్ అవుతూనే ఉన్నాయి సో ఓవరాల్ లాస్ట్ 24 అవర్స్ లో ఎన్ని సార్లు మోషన్స్ అయితే 40 టైమ్స్ అయింది మోషన్స్ 40 టైమ్స్ లైనింగ్ ఓకే వామిటింగ్స్ థర్టీ టైమ్స్ అయినాయి సో ఇవి వచ్చినప్పుడు ఈ బీపీ బ్లడ్ ప్రెషర్ ఇట్ వాస్ వెరీ వెరీ లో బాగా సిక్ అయిపోయి అన్రెస్పాన్సి స్టేట్ లో వచ్చారు అంటే మోషన్స్ లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒంట్లో ఉన్న సాల్ట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కంప్లీట్లీ గాన్ ఈ ఫీవర్ కూడా హండ్రెడ్ అండ్ వన్ అంతే కదమ్మా కడుపు నొప్పి వచ్చిందా కడుపు నొప్పి కూడా వచ్చింది సో కడుపులు నొప్పి గుర్రాసిన వాళ్ళు సో ఆమె ప్రకారం ఏమి బయట తినలేదు ఏమా ఏమన్నా తిన్నావు ఏం తినలేదు సో మొత్తం నీసం అయిపోయావు నీకు కనీసం హోస్ట్ ఉన్నదా వచ్చినప్పుడు సో నీకు ఇక్కడికే రావాలని ఎందుకు అనిపించింది నేనే గుర్తొస్తానా ఓకే నేనే చూసారా కనీసం మాట్లాడలేని పరిస్థితిలో ఉంది అంత సిక్కున్నది సో నీకు లాస్ట్ టైమ్ ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ వచ్చావు కదా దెన్ నీకు ఓవరాల్ కేర్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ బికాస్ నువ్వు కూడా హెల్త్ కేర్ లో పనిచేస్తావు యా అండ్ యూ ఫీల్ నీకు మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ ఆ యొక్క యూ ఫీల్ కంఫర్టబుల్ ఇంత సిక్కుండి కూడా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోండి సో ఓవరాల్ నేను చెప్తుంది ఏంటంటే మాన్సూన్ సీజన్ లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎన్ని రకాలుగా ఉంటాయి సో కొన్ని వైరస్ ఉంటాయి హెపటైటిస్ ఏ హెపటైటిస్ ఈ టైఫాయిడ్ ఇందా ఆ పేషెంట్ కి ఈ కోలా ఇన్ఫెక్షన్ ఐ డోంట్ నో శాంపుల్స్ పంపించాము వీడికి ఎండోస్కోప్ చేస్తే లోపల చిన్న అల్సర్ ఓటీన్ గాల్ బ్యాటర్ లో ఇన్ఫెక్షన్ పెద్ద పెగ్ కూడా చెక్ చేయాలి బికాస్ షీఈ్ హ్యావింగ్ ఆన్ గోయింగ్ ఇన్ఫెక్షన్ సో ఇన్ఫెక్టివ్ కాజెస్ ఉంటాయి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి వర్షాలు పడినప్పుడు ఏమవుతుంది మనం చూసే వరకు తాగే నీటి వరకు మంచిగా ఉంటే సరిపోతుంది అనుకుంటాం కానీ ప్రాబ్లం వస్తుంది అని అంటే మనకు అడిగే ప్లేట్లు కానించి స్పూన్లు కానించి అన్ని కంటామినేట్ అవుతాయి ఇవిడున్నది షీఈ్ వర్కింగ్ ఇన్ ఏ మల్టీ వంటి నేషనల్ కంపెనీ పేరు వద్దులే కానీ సో పెద్ద కంపెనీ ఆబ్వియస్లీ వెరీ వెల్ అలాంటప్పుడు కూడా మనకి ఎందుకు ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి ఏంటి అని చూసుకుంటే వర్షకాలం అన్ని రోజులు చాలా జాగ్రత్త పడింది దట్స్ వాట్ మోర్ ఇంపార్టెంట్ సో నిన్నటి మీద కొద్ది పర్వాలేదు కదా వచ్చి అవర్స్ అయిందా ఈ ఫీలింగ్ బెటర్ మోషన్స్ కట్ చేస్తానులే ఎంతోసేపు పట్టదు నాకు ఓకే విల్ గివ్ యూ సమ్ మెడికేషన్స్ ఎందుకంటే మోషన్స్ ఇమీడియట్గా ఉంది చాలా మంచి పాయింట్ మోషన్స్ అవుతున్నాయి కదా ఆపేసే వచ్చు కదా అని చాలా మంది ఏం చేస్తారంటే ఎల్లో పాని చెప్పి ఎల్లో ట్యాబ్లెట్ వేసుకుంటారు ఎందుకు బయటకు వస్తుంది అని అంటే బాడీలో ఆ యొక్క బ్యాక్టీరియా ఉన్నప్పుడు బాడీ రెస్పాన్స్ ఏంటి బయటికి పంపించేసేయాలి చాలా మంది ఏం చేస్తారంటే అది ఆపేయడానికి ఏదో ఒకటి వేసేసుకుంటారు తర్వాత లోపలే ఇన్ఫెక్షన్ ఉండిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తుంటుంది ఓకే సో కంట్రోల్గా మెయిన్ ఏంటంటే డిహైడ్రేషను ఎనర్జీ లేకపోవటము వీఆర్ కవరింగ్ ఆల్ దోస్ థింగ్స్ జస్ట్ గివ్ ది రైట్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అండ్ దెన్ ఫీవర్ ఉన్నది సో ఇట్స్ మోస్ట్ లైక్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనుకుంటున్నాను వీఆర్ గివిన్ యాంటీబయాటిక్స్ అండ్ ఆల్ దోస్ థింగ్స్ సో ఓవరాల్ గా ఐ జస్ట్ వాంట్ టు క్రియేట్ అట్మాస్ఫియర్ ఇంటెన్సివ్ కేర్ అంటే ఎందుకు ఇంటెన్సివ్ కేర్ లో ఉండాలా కొన్ని కొన్ని సార్లు దెర్ ఆర్ సిచ్యువేషన్స్ వేర్ యూ నీడ్ దీస్ టైప్ ఆఫ్ మెషిన్స్ టు హెల్ప్ దెమ్ కొన్నిసార్లు కిడ్నీస్ కి సపోర్ట్ చేయటం కానీ ఆన్ సైట్ ఎక్సరేస్ కానీ ఆల్ ఇన్ వన్ ప్లేస్ అండ్ దెన్ యూ సిడ్ గ్యాస్ మెషిన్స్ వీజ్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రతిక్షణం బాడీలో ఎంత యాసిడ్ ఎంత సాల్ట్స్ విత్ ఇన్ సెకండ్స్ లో ఇచ్చేస్తుంది రిపోర్ట్స్ చూసుకుంటే సో డిఫిబిలేటర్స్ సో ఓవర్ ఆల్ యూ గెట్ సీ దట్ వాంట్ ద ఫీల్ ఆఫ్ థింగ్స్ వాట్ ఐఎమ్ ట్రైన్ టు సే ఎంత ఉన్నా కానీ పేషెంట్స్ కి కంఫర్ట్ క్రియేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ అండ్ ద రేషియో ఆఫ్ ద పేషెంట్ డాక్టర్స్ దట్స్ వాట్ ఇంపార్టెంట్ సార్ సో అండ్ దట్ వాట్ ఐమ్ ట్రైన్ టు సే థ్యాంక్ యూ వెరీ మచ్ సైనింగ్ ఆఫ్ డాక్టర్ పులి వర్షాకాలం చాలా జాతరగా ఉంటుంది థ్యాంక్ యూ